Kodavatur సిద్ధులగుట్ట చాలా ప్రసిద్ధి చెందింది. ఇంతకు సిద్ధులు ఎక్కడ తపస్సు చేశారు? సిద్ధులు తపస్సు చేసిన గుహ ఎక్కడ ఉంది? ఆ సిద్ధులు తపస్సు చేసిన గుహను నేను ఈరోజు ఈ డాక్యుమెంటరీలో చూపిస్తాను. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube channel ఇది. చూద్దాం. ఈ మెట్ల మార్గం గుండా గుట్ట పైకి చేరుకోవాలి. మెట్ల మార్గంలో కోతులు ఎదురవుతాయి. ఎదురుగా దేవాలయం వస్తుంది. దేవాలయం పక్క నుంచి మనకు మెట్ల మార్గం ఉంటుంది కుడివైపు. ఇక్కడ నుంచి మనం అంటే ఆలయంకి ఎడం వైపు నుంచి మెట్ల మార్గం ఉంటుంది. ఈ పైకి వెళ్తే సీదాగా వెళ్తే ఎక్కడ ఆగకుండా నేరుగా గుట్ట అంచులోకి వెళ్తే సిద్ధులు తపస్సు చేసుకున్న గుహ వస్తుంది. అక్కడి దాకా వెళ్దాం. గుట్ట పైకి వెళ్తున్నాం. మెట్ల మార్గం నుండి ఆలయ శిఖరం కనిపిస్తుంది. పైన కప్పు గుండం కనిపిస్తుంది. ఇదే మెట్లు పూర్తి పై భాగంలోకి ఎక్కాలి. సగం దూరం వచ్చినాం. ఇక్కడ రెండు నీటి గుండాలు ఉంటాయి. భక్తులు ఇక్కడ ఎక్కువ స్నానం చేస్తుంటారు ఈ నీటి గుండాలలో. ఓకే, సిద్ధులు తపస్సు చేసుకున్న ప్రాంతంగా సిద్ధుల గుట్ట అంటారు. ఈ సిద్ధులు వర్షం పడ్డప్పుడు కానీ ఎక్కడ కూర్చునేవాడు, ఎక్కడ ధ్యానం చేసుకునేవారు, ఎక్కడ తలదాచుకునేవారు, అట్లాంటి పరిశోధన ఈ డాక్యుమెంటరీ. ఇక్కడ ఒక పడగరాయి కనిపిస్తోంది. ఇక్కడ పాదాలు కనిపిస్తాయి, పాదాల బండ. ఎక్కడైనా ఒక జత పాదం లేదా రెండు జతల పాదాలు ఉంటాయి. ఇక్కడ మూడు జతల పాదాలు ఉండడమే ఆసక్తికరం. ఇక్కడ చంద్రుడు, ఇక్కడ సూర్యుడు కనిపిస్తున్నాడు. ఇక్కడ కూడా ఆసక్తిగా ఉంది. ఇది కూడా ఏంటో చూడాల్సిన అవసరం ఉంది. ప్రకృతి రమణీయత కూడా ఎక్కువే ఈ సిద్ధుల గుట్ట పైన. ఇంకొక గుహలోకి పోదాం మనం. ఇట్లా లోపలికి వెళ్ళాలి, ఇంకొక గుహ వస్తుంది. ఇక్కడ ఒక ఒక వ్యక్తి మౌనంగా ఉండి తపస్సు చేసుకునేవాడు. సో ఇక్కడ ఇది ఇది అడ్డంగా ఉంది. ఇంకా లోపలికి కొంచెం చీకటిగా ఉంది. లోపలికి ఒక గుహలాగా ఉంది. లోపల ఒక ఒక మనిషి అయితే ఇక్కడ ఈ లోపల ఉంటున్నాడు. అయితే ఒకటి లోపలికి ఉంది గుహ.
ఇక్కడ ఒక గ్రైండర్ రోల్ కనిపిస్తుంది. ఇక్కడ నీటి గుండం. చాలు. మొక్కు తీర్చుకోవడానికి రాళ్ళను పేరుస్తూ ఉంటారు. ఇక్కడ శివలింగం కనిపిస్తుంది. శిలకే చెక్కిన శివలింగం ఇది. గుట్ట చివరి అంచు వరకు మనం వెళ్తూనే ఉండాలి. వచ్చేసాం, చివరి అంచు అంచుకు వచ్చేసాం. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మనం ఎడమ చెయ్యి వైపుకు దిగాలి. ఇక్కడ మనకి గుహ కనిపిస్తుంది. ఆ గుహ లోపలికి వెళ్దాం. చాలా చల్లగా ఉంటుంది ఆ గుహలో. ఇది ఇలాంటి గుహలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. చాలా చల్లగా ఉంది ఈ గుహలో. ఇటు ఈ ఈ పక్కన ఒక గ్రైండర్ కూడా కనిపిస్తుంది. ఏసీ ఫిట్ చేసుకున్నట్టుగా ఉంది ఈ ఈ గుహలో. చాలా చల్లగా ఉంది ఈ గుహలో. సో ఇట్లాంటి గుహలు మనకి గుట్టపైన ఉన్నాయి. ఇవన్నీ కూడా బృహత్ శిలాయుగ సంస్కృతికి సంబంధించిన సైట్లు పక్కన ఉన్నాయి. అప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఇక్కడ మానవులు, ఆది మానవులు జీవించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇటు నుంచి గాలి రావడము, అటు నుంచి వెళ్ళడం వల్ల చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఇటు గుట్ట దిగువన మొత్తం రాకాసి గుళ్ళు ఉంటాయి. ఈ గుట్ట చివరిలో కూడా మనకు ఒక గ్రైండర్ కనిపిస్తుంది. ఇది అప్పటి పాతకాలపు గ్రైండర్. ఇది గుట్టకి చాలా దూరంలో ఉంది. దారి పొడుగునా శిలల పైన ఇలా బ్రౌన్ కలర్లోను ముదురు ఆకుపచ్చ రంగులోను లైకెన్స్ కనిపిస్తాయి. ఇవి కూడా జీవులే, శిలల ఉపరితలం పైన జీవిస్తాయి. అంటే నీరు వర్షం కురిసిన వెంటనే జారిపోవాలి. అట్లా కఠిన ఉపరితలాల పైన ఇవి పెరుగుతూ ఉంటాయి. వీటి సంఖ్య పెరుగుతున్న కొద్దీ ప్రకృతి ప్రశాంతంగా ఉందని, జీవ వైవిధ్యం ఉందని, కాలుష్య రహిత ప్రాంతం అని చెప్పచ్చు. ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇవి తగ్గితే కాలుష్యం పెరుగుతుందని చెప్పడానికి ఇది ఒక ఈ జీవుల పెరుగుదల ఒక సూచిక. ఒక గుహలో ఇప్పుడున్నాను నేను. అప్పటి మానవులు తలదాచుకున్న గుహలు ఇవి. గొర్రెల కాపర్లు ఇటువైపు వచ్చినప్పుడు ఈ ఈ గుహలో ఉండడానికి అవకాశం ఉంది. ఇట్లాంటి గుహలను దర్శించినప్పుడు ఒక గొప్ప అనుభూతి కనిపిస్తుంది. అంటే మన పూర్వీకుల స్థావరంలోకి వస్తే ఉండే అనుభూతి వేరే లెవెల్ కదా. ఇది ఈ గుహ. మరి ఈ వీడియో షేర్ చేయండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన Discovery channel. Thank you.